హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. సండే మార్నింగ్ వచ్చేసి నేను ఇడ్లీ అయితే వేసానండి. దాంట్లోకి కాంబినేషన్గా కొబ్బరికాయ చట్నీ చేశాను. మా పిల్లలు ఈయనకైతే టిఫిన్ మామూలుగానే వేసి ఇచ్చేసాను. నా కోసం అయితే ఇలాగ కొబ్బరి చిప్పలో ఇడ్లీ అయితే వేసుకున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళు ఏమో వంకలు పెడతారని వాళ్ళకి వేయలేదు, నేనే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ పిండి కూడా ఇక్కడ ఇడ్లీ నూక దొరకట్లేదని చెప్పాను కదండి. పప్పుని ఇంకా బియ్యము మిక్సీ పట్టేసి చేశాను అనమాట. ఇది ఫుల్గా అయితే వేయలేదండి, మళ్ళీ ఉడుకుతుందా ఉడకదా అని. కొబ్బరి పెద్ద చిప్పలు కదండి, అందుకే సగం వేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా దాని కాంబినేషన్గా అయితే నేను కొబ్బరికాయ చట్నీ చేశాను. ఇంకా సైడ్ డిష్గా నేనైతే మామిడికాయ పచ్చడి అయితే నంచుకుంటున్నాను. ఇడ్లీలు ఇలాగ ఏమైనా పచ్చళ్ళు పొడులు నంచుకుంటే టేస్ట్ బాగుంటుంది కదండి. కానీ చట్నీ అయితే కంపల్సరీ ఉండాలండి. ఎలాంటి టిఫిన్ అయినా సరే మాకు టే చట్నీ లేకపోతే అస్సలు నడదన్నమాట. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చట్నీ కంపల్సరీ ఉండాలండి. నేనైతే తినేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను నేను రెండు తిన్నాను, మా పెద్దమ్మాయి ఒకటి ఇచ్చానమాట. దాన్ని అడిగాను టేస్ట్ ఎలా ఉందండి, బాగుందని చెప్పిందండి. ఇంకా అయితే మా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా మా ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదండి, తన ఫ్రెండ్ అయితే ఇలా రెడీ అయ్యి వచ్చిందన్నమాట. అన్నది వీళ్ళు ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా స్కూల్ ట్యూషన్ టైం అవుతుంది అనేసి వాళ్ళు అయితే భోజనం చేస్తున్నారన్నమాట. ఆ పిల్ల అయితే చెప్పాను వీడియో తీయనా అంటే తీయమని ఫోజులు ఇస్తుంది. ఆ పిల్ల గుజరాతీ పిల్లమాట. గుజరాతీ బాగా రెడీ అవుతారులే కానీ మా చిన్నమ్మాయి అయితే అన్నం తింటుంది. కోడిగుడ్డు వేసి అన్నం పెట్టేశాను వాళ్ళకి. ట్యూషన్ టైం అయిపోతుంది, మళ్ళీ కూర ఉడికినప్పుడు టైం పడుతుంది కదా అనేసి వాళ్ళు ఏమి ఉన్న పెద్ద ఏం తినరండి, ఒక ముక్క కంటే ఎక్కువ తినరన్నమాట. సరే అయితే నేను ఇంకా కోడిగుడ్లు పులుసు అయితే పెట్టేశానండి మా మావయ్య గారికి, మా వారికి అయితేనే కోడిగుడ్లు ఎండ్రాయిలు కలిపి పులుసు పెట్టానండి. ఇంకా నా కోసమే చెప్పాను కదండి వీళ్ళు చికెన్ తినరని, అందుకోసం అయితే వీళ్ళకి ఇలా పులుసు పెట్టి నా కోసం అయితే నేను చికెన్ తెచ్చారు. చికెన్కి ముందుగానే ఉప్పు కారం మసాలా అవి రాసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపు ఇలా వంట చేశాను అనమాట. ఇవి బాగా అయితే రెడీ పై ముక్కలకు బాగా పట్టేసింది. ఇంక ఇదైతే ఫ్రై చేసుకుంటాను. మీకు తెలుసు కదండి, నేను ఇందులో ఉల్లిపాయలు ఏమీ వేసుకోకుండా అలాగే ఫ్రై చేసుకుంటాను, నాకు అలాగే నచ్చుతుంది అనమాట. దానికోసం అయితే నేను బిర్యానీ ఆకుని ఇంకా ఇలాచీ అయితే వేసేసి ఇంకా చికెన్ అయితే వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇది బగారా రైసు ఇంకా చికెన్ వెజ్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇవి ఫ్రై పీస్ బిర్యానీ కూడా వీళ్ళు చికెన్ ఇలాగే ఫ్రై చేస్తారంటండి. నేను చూశాను ఫోన్లో కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి, నాకు ఇలాగే నచ్చుతుంది అన్నమాట. నూనెలోనే ఫ్రై అవుతేనే చికెన్ టేస్ట్ సూపర్ డబల్ అవుతుంది అన్నమాట. ఇంకా ఎవరు తినరు కదండి, నాకు ఒక్కదానికి కాబట్టి నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. మా చెల్లికి కూడా చికెన్ అంటే చాలా ఇష్టం అండి. ఇలాగ ఫ్రై చేసినవి అంటే దానికి చాలా ఇష్టం అన్నమాట. అది వీడియో చూసినప్పుడల్లా దానికి ఇష్టం అని చెప్తూ ఉంటుంది. అది పెద్ద తిందు కానీ ఇలాగ చికెను నాన్ వెజ్ దానికి ఇష్టం అండి. మా పిల్ల మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందండి నాన్ వెజ్ తినడం. అందుకని మాకు ఇంకా నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదన్నమాట.